అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Welcome to iDream media. So జనరల్గా బి ట్వెల్వ్ deficiency చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. అయితే దీనికోసం రకరకాల ట్యాబ్లెట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఒక కర్రీ ఉందండి, జనరల్గా మనం చేసుకునేదే, కానీ కొన్ని రకాల వెజిటబుల్స్ కాంబినేషన్లు ఈ కర్రీ చేసి తీసుకుంటే కనుక పూర్తి స్థాయిలో ఈ బి కాంప్లెక్స్ని మనం పొందవచ్చు. సో దీని గురించి నేను పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, జనరల్గా ఆహారంతో మనము అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టడం ఎలాగో మీరు చెప్తూ ఉంటారు. అయితే ఈ బి ట్వెల్వ్ deficiency వచ్చింది, చాలా రకాల health ఇష్యూస్ వచ్చాయి దానివల్ల అని చెప్తుంటారు. బి ట్వెల్వ్ deficiency వస్తే చాలా ఫెటిగ్ ఉంటుంది, సో ఏ పని చేయలేక నిస్సత్తుగా ఉంటారు, చాలా పెయిన్స్ వస్తూ ఉంటాయి, ఇట్లా చెప్తూ ఉంటారు. అయితే మీరేం చెప్పారంటే బి ట్వెల్వ్ deficiency చాలా మందిలో ఉంది, దానికోసం ప్రత్యేకంగా ఏవో టాబ్లెట్స్ ఏవో తీసుకోవాల్సిన పని లేదు, ఇంట్లోనే ఒక కర్రీ లాంటిది చేసి తీసుకుంటే కాంబినేషన్ ఆఫ్ కర్రీ పూర్తి స్థాయిలో తగ్గించవచ్చని. ఏంటి గురువు గారు అసలు అది?
మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు మన వంటింట్లోనే మనం తినే పదార్థంతో తగ్గుతున్నాయి. అంటే ఒక పదార్థం తినడం వల్ల ఒక ప్రాబ్లం తగ్గుతుంది. ఆ ప పదార్థాన్ని తయారు చేయడానికి వాడినటువంటి చెడు ఆయిల్స్ కావచ్చు, సాల్ట్స్ కావచ్చు, వాటి వల్ల వేరే వస్తాయి. కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఆడవాళ్ళ వల్ల, వంటలు చేసే వాళ్ళ వల్ల తగ్గుతున్నాయి. వేరే రోగాలు వేరే వాటిలో వాడకూడని వాడడం వల్ల వస్తాయి. బట్ ఇంత ఇంపాక్ట్ ఉన్నప్పుడు మనం వండుతున్నది అంటే సహజంగా ఆయుర్వేద వైద్య విధానం చెప్పింది ఏ ఏ వైద్య విధానమైనా సరే, మీరు ఏ మెడిసిన్ వేసుకోవాలన్నా సరే పథ్యం కంపల్సరీ. ఆ పథ్యాన్నే ఔషధంగా తీసుకుంటే
అవును,
రోగం క్లియర్.
ఎస్.
అందుకని అంటే ఇవన్నీ ఆలోచించే పెట్టుంటారు. ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్, నాకు చాలా బాగా ఇష్టం ఇది ఈ కర్రీ వంకాయ. అంటే ఇక్కడ మనకి ఈరోజు ఇక్కడ ఇవి దొరికినాయి. ఒరిజినల్గా ఏంటంటే నల్ల వంకాయ, గింజతో ఉన్న వంకాయ చాలా బాగుంటుంది. ఇది మనకి ఆంధ్ర తెలంగాణకి ప్రత్యేకం ఈ వంకాయలు. మిగతా రకాలు చాలా రకాల వంకాయలు వచ్చినా ఇవి పొడుగు వంకాయలు. దీంట్లో వంకాయ, మునక్కాడ, టమాటా మంచి కాంబినేషన్.
వంకాయ కర్రీ,
ఇది మంచి కలర్ఫుల్ అమ్మా, వైలెట్ గ్రీన్ అద్భుతమైనటువంటి కాంబినేషన్ అన్నమాట ఇది, ఈ కలర్ కాంబినేషన్.
గ్రీన్,
ఇక్కడ ఇది ఇండిగో కలర్ అనేది, వైలెట్ కలర్ అనేది మన సహస్రార చక్రాన్ని సూచిస్తుంది. ఇది అంటే ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ కలర్ ఉంది, ఇది మూలాధార చక్రానికి రెడ్ కలర్, మూలాధార చక్రానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మునక్కాడ మనం గ్రీన్గా తీసుకుంటాం, కానీ ఇందులో ఉన్నటువంటి బ్లూ ఉంటుంది. ఇది మన స్వాధిష్టాన చక్రానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే ఇవి మూడు చక్రాలు యాక్టివ్ అవుతున్నాయి, సహస్రార చక్రము, మూలాధారము, స్వాధిష్టానం యాక్టివ్ అవుతుంది. ఇందులో అల్లం కూడా ఉంది. ఇది చూడడానికి మనకి ఇప్పుడు మట్టి కలర్లో ఉన్న ఇది మణిపూరకం మీద అద్భుతమైనటువంటి శక్తి, అంటే ఇది ఎల్లో కలర్ని సూచిస్తుంది.
ఓకే.
మిరియాలు కూడా మనకి మణిపూరకం అంటే ఎల్లో కలర్. అలాగే మన శరీరంలో సెల్స్, డ్యామేజ్డ్ సెల్స్ని రిజనరేట్ చేసే శక్తి, సెల్ రిజనరేట్ సెల్స్ మన శరీరంలో ప్రతి కణము కూడా పునరుత్పత్తి వ్యవస్థకి మిరియాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి.
అందుకే అది సెల్లా ఉంటుంది కదా.
ఆయిల్, కరివేపాకు, సైంధవ లవణం వాటి వాటికి ఉన్నటువంటి ప్రాపర్టీస్తో మనకు అద్భుతం ఒక మంచి కాంబినేషన్గా ఉపయోగపడతాయి. వంకాయలు సరిపడా.
ఫస్ట్ అంటే ఇది జనరల్గా మనం వంకాయ టొ టొమాటో కర్రీ చేస్తాం, కానీ ఇలా మునగకాడలతో కలిపి చేయము.
ఆంధ్రాలో బాగా చేస్తారమ్మ ఇది మునక్కాడ టమాటా. ఇది చాలామందికి వంకాయ తింటే దురదలు వస్తుంది, అపోహ మాత్రమే.
అవును, వంకాయ తింటే బీపీ పెరుగుతుంది అది కూడా చెప్తుంటారు గురువుగారు.
ఈ కిట్టని వాళ్ళు ఇప్పుడు కూరల్లో రారాజు అనే మాట ఎందుకు వస్తుందమ్మా?
అవును.
మ్యాక్సిమం ఇప్పుడు ఈ కాంబినేషన్ అంతా కూడా B complex family, B twelve, B two, B five ఇవన్నీ కూడా మనకి ఈ ఇంగ్రీడియంట్స్లో వచ్చేస్తాయి. బి కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం వస్తుంది.
ఓకే, మునగకాడలు కూడా కట్ చేసే ఉంది.
కట్ చేయట్లా సరిపోతుంది.
ఓకే, స్టార్ట్ చేద్దామా గురువుగారు? జనరల్గా నాన్ స్టిక్ పెనాలు వాడొద్దని చెప్తూ ఉన్నారు.
అంటే మరి మరి మీకు ఇక్కడ
బాగా హై ఫ్లేమ్లో పెట్టి వాడకూడదా? నిజంగానే నాన్ స్టిక్ అవాయిడ్ చేయాలా?
నాన్ స్టిక్ వల్ల ఆ పైన వేసిన కోటింగ్ కూడా మనకి శరీరంలోకి వెళ్ళి లేని పని ఇబ్బందులు వస్తాయి. అందుకని మట్టి పాత్రలు కానీ స్టీలు, అంటే మట్టి దొరికితే చాలా సంతోషం, దొరకకపోతే ఇక స్టీలు వాడుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు స్టూడియోలో మీకు బాండీ అవైలబుల్గా లేదు కాబట్టి ఉన్నదాన్ని వాడేస్తున్నాం.
ఓకే.
నాన్ స్టిక్ అనేది మంచిది కాదు అని సైంటిఫిక్ పరంగా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు ఇంకొక సందేహం రావాలి, గుర్తొచ్చేది ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి మనం వాడట్లేదు,
పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వాడం. తాలింపు గింజలు వేస్తామా దీంట్లో?
అవసరం లేదు వాడడం. అంటే ఉల్లిపాయ పచ్చిమిర్చిని వాడకుండా రుచికరంగా కర్రీని ఎలా చేసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే నేను క్యాన్సర్ కారకం పచ్చిమిర్చి అని చెప్తున్నాను.
అవును గురూజీ.
అలాగే సాత్విక ఉపాసనలో ఉన్న వాళ్ళు ఉల్లిపాయనికి వాడరు.
ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చా? వంట నూనె?
నువ్వు నువ్వుల నూనె, వేరుశనగ నూనె రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి శ్రేయోదాయకం. ఇందులో చాలామంది అంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటారు, ఇంకా టేస్టీగా ఉంటుంది.
వెల్లుల్లిపాయలు వేయచ్చు గురువుగారు?
వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
సో అల్లం వేస్తున్నాం మనం.
అల్లం ఎక్కువ వాడుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అల్లం బాగానే వాడుకోవచ్చు.
అవును,
ఇది చిన్నదిలే,
ఆనియన్ వేయరు దీంట్లో, పచ్చిమిర్చి వేయము
పచ్చిమిర్చి వేయను, కానీ కర్రీ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
జనరల్గా మనం
అంటే ఇది ఔషధంలా వాడుకుంటున్నాం మనం.
ఔషధంలాగా వాడుతున్నాము. అయితే స్పైస్ కో స్పైసీ కోసము మనము మిరియాలు వాడుతున్నాము.
మిరియాల పొడి అంటే ఒక టైప్ ఆఫ్ కషాయం, ఒక టైప్ ఆఫ్ లేహ్యం కింద అనుకోవచ్చు.
అవును, ఇది ఔషధం.
ఔషధం కింద అంటే మనకు ఉన్నటువంటి సమస్యలు, కిడ్నీ సమస్యలు, రెస్పిరేటరీ సమస్యలు, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ సమస్యలు, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అన్ని సమస్యలకి ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం.
ఎస్.
ముందుగా గ్యాస్ట్రిక్, ఇది పెద్ద సమస్య. భోజనం చేసిన తర్వాత కడుపుబ్బరం, ఇవన్నీ కూడా దీనివల్ల అంటే ఆ ఇబ్బంది లేకుండా మనకి ఆరోగ్యంగా ఉపయోగపడుతుంది.
అవును, కడుపు ఉబ్బరం.
పసుపు
ఎస్, కొంచెం వేగాక మనము మునక్కాడలు వేస్తున్నాము.
మునక్కాడలు
వీక్లీ వన్స్ అయినా అలా తీసుకోవచ్చు గురూజీ.
తీసుకోవాలమ్మా. అంటే ప్రధానంగా ఇక్కడ ఇది రైస్లో కన్నా రోటీ అలాంటి మధ్యాహ్నం లంచ్లో పెట్టుకుని తింటే మనకు కావలసినటువంటి, అంటే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళకి, కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళకి, కిడ్నీ డయాలసిస్తో బాధపడే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి ప్రధానంగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
జనరల్గా ఇలాంటి పేషెంట్స్ ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏది పెట్టాలన్నా భయంగా ఉంటుంది.
అంటే మూడు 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 రకాల సమస్యల నుంచి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
అవును, గట్ health బాగా అవుతుంది.
డైజెషన్ ఇష్యూస్ ఉన్న తగ్గిపోతుంది. మన ప్రధానంగా గ్యాస్ట్రిక్ దానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది.
అందరూ కూడా ఈ అలవాటు చేసుకోవాలి. మీరు అన్నట్లుగా ఈ పెప్పర్ వాడడం అలవాటు చేసుకుంటే కనుక ఈ కారం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి.
చాలా కాంప్లికేషన్స్ అమ్మ, మేజర్ కాంప్లికేషన్స్ అన్నీ వాటి వల్ల వస్తున్నాయి. అంటే భయం, ఇవి కొనకపోతే, ఇవి లేకపోతే తినరు.
అవునవును.
పదార్థానికి ఉన్నటువంటి రుచి వల్ల రుచిని ఇవ్వగలిగితే దేన్నైనా మనం ఛేదించగలం.
పసుపు వేస్తామా గురూజీ?
పసుపు వేయండి,
ఎంత వేస్తామా?
వేయండి సరిపోతుంది.
ఎక్కువే వేస్తాము.
ఎక్కువ వేయాలి. పసుపు మంచిది, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్. కానీ మనం చిటికెడు పసుపు వేస్తాం, ఎంతవరకు పనిచేస్తుంది అది? తర్వాత ఏదో మళ్ళీ పాలల్లో కలుపుకుని అవి తాగేస్తాం. ఇక్కడ ప్రాసెస్లో అద్భుతంగా ఉపయోగపడుతుంది.
అవును.
వీలైతే టమాటా పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది.
పేస్ట్ చేసి మనం కూడా పేస్ట్ చేసి. సో జనరల్గా కుక్కర్లో అలా పెట్టాల్సిన పని ఉంటుంది గురూజీ?
వద్దమ్మా, ఏం కుక్కర్లో అవి పెట్టకూడదు. ప్రెషర్ కుక్కర్లో అట్లా పెట్టడం వల్ల పోషక విలువలు పోవడంతో పాటు లేనిపోయిన అనారోగ్యాలు వస్తాయి.
ఉప్పు ఎప్పుడు వేస్తాం గురువుగారు?
సరిపోతుంది.
ఓ
మిరియాల పొడి సరిపడా, ఇది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మిరియాల పొడి ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది మన బాడీ. అంటే ఇప్పటివరకు మనం ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ తిని ఎసిడిక్ వాటర్స్ తాగి పాడు చేసుకుని ఉన్నాం కాబట్టి మిరియాల పొడిని ఎక్కువగా వాడడం వల్ల బాడీ ఆల్కలైన్ అవుతుంది.
కొత్తిమీర యాడ్ చేస్తున్నాము.
ఇది ఎక్కువగా కావాలి అంటే అన్నంలో రైస్లో తీసుకుందాం అనుకుంటే కొన్ని వాటర్ వేసుకుంటాం, కాసేపు ఉడుకుతుంది. లేదనుకుంటే ఇలాగే ఇది ఒక semi cook, Half cook అనమాట, హాఫ్ బాయిల్డ్ ఇలా తీసేసుకోవడం వల్ల ఈజీగా డైజెషన్ అవడంతో పాటు రెస్పిరేటరీ సిస్టమ్స్కి, ఊపిరితిత్తులు ఆస్మాతో బాధపడుతున్నారంటే వాళ్ళకి కంపల్సరీ బి ట్వెల్వ్ deficiency ఉండి ఉంటుంది.
okay.
బి ట్వెల్వ్ deficiency ని B complex energy లెవెల్స్ తక్కువగా ఉంటాయి, కాసేపు నడిస్తే ఆయాసం వస్తుంటుంది, లేకపోతే యూరిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్, ఇలాంటి వాటిలన్నిటికి కూడా అద్భుతంగా మనకి సింపుల్ కాంబినేషన్. ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ ఇది ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్. ఎప్పటి నుంచో
వంకాయ, మునగకాడలు, టొమాటో, అంతే సింపుల్, నో ఆనియన్.
సింపుల్, మనం రెగ్యులర్గా తింటూ ఏముంది ఇప్పుడు మనం పచ్చిమిర్చి వాడలేదు, ఆనియన్ వాడలేదు. మీరు అంటే తిన్న తర్వాత టేస్ట్ చూసి చెప్పండి. కావాల్సిన వాళ్ళు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటారు, మనం అల్లం ఒకటే వాడాం. వెల్లుల్లి లేకపోయినా పర్లేదు, అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ధనియాల పొడి చేసుకుని వేసుకుంటారు, అది కూడా మంచిది.
అది కూడా మంచిదే. ధనియా బదులు మనం కొత్తిమీర వేసుకోవచ్చు.
కొత్తిమీర వేస్తాం,
ఎస్, అన్ని రకాల అనారోగ్య సమస్యలకు ఒక కర్రీ చెక్ పెడుతుంది. అంటే ఆహారం ఔషధంలాగా పనిచేస్తుంది.
అటు కిడ్నీకి పనిచేస్తుంది, ఊపిరితిత్తులకు పనిచేస్తుంది, చాలా అద్భుతంగా.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు. అందరూ కూడా ఇది తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం. ఇది డిష్ అవుట్ చేద్దామండి. ఎస్, అయితే గురూజీ చాలా ఆరోగ్య లాభాలున్న మీరు చెప్పిన ఔషధ గుణాలున్న కర్రీ రెడీ అయిపోయింది. అయితే మీరు చెప్పారు తమలపాకులు లాస్ట్లో గుర్తు చేయాలని.
<laughs> భోజనం చేసేసిన తర్వాత శుభ్రంగా ఒక రెండు తమలపాకులు తీసుకుని మనకి మార్కెట్లో మ్యాంగో సీడ్ పౌడర్ అని దొరుకుతుంది. బి ట్వెల్వ్ deficiency కి extraordinary medicine
Mango seed powder అంటే ఓ
మామిడి మామిడి టెంక చూర్ణం. భోజనం అయిపోయిన తర్వాత శుభ్రంగా తమలపాకులు తీసుకుని ఒక రెండు తమలపాకుల్లో కొంచెం పొడి వేసుకుని తేనె కలిపి కెళ్ళి తాంబూల సేవనం అనేది మనకి భారతీయ ఆహారపు విధానంలో ఉంది. తీసుకోవడం ద్వారా బి ట్వెల్వ్ deficiency తో బాధపడే వాళ్ళు అద్భుతంగా దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు.
ఎస్
చేయటమే కానీ టేస్ట్ చేయడమా, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. పుల్ల పుల్లగా, ఎందుకంటే టమాటా మనం పేస్ట్ చేసాం, అలాగే కొత్తిమీర బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యమైనటువంటి లాభాలు అద్భుతంగా చేకూరుస్తుంది.
ఎస్ ఎస్ గురూజీ, ప్ర అంటే మనం తీసుకునే ఫుడ్స్ వాటి మీద మనకి అవగాహన ఉండాలి. వాటి వల్ల ఆరోగ్య లాభాలు ఎలా కలుగుతాయి, వాటిని అనారోగ్యాల బారిన పడకుండా మనం వాటిని జాగ్రత్తగా ఎలా కుక్ చేసి తీసుకోవాలి.
కుక్ చేసి తీసుకోవాలంటే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి ఈ సమస్య వయసులో ఉన్నటువంటి పిల్లల మీద ఎక్కువగా ఉంది.
అవును.
వాళ్ళు కేవలం ఆ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ మీకు అలవాటు పడిపోయి, అంటే వాళ్ళకి ఇంట్లో ఆ టేస్ట్ దొరకట్లేదు. ఆ టేస్ట్ దొరక్క ఈ టేస్టింగ్ సాల్ట్స్, అజైనోమోటో ఇలాంటి వాడిని ఆ బయట ఫుడ్స్కి అలవాటు పడిపోయి జీవితాల్ని కోల్పోతున్నారు, నష్టపోతున్నారు.
అవును.
అందుకని తల్లులు ఈ ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి చిన్న వయసు నుంచే ఇలాంటి ఆహారం పెట్టడం ద్వారా వాళ్ళ ప్రవర్తనలో కూడా, అంటే ఏదో వెజిటేబుల్ అంటే తీసి పారేస్తారు, వెజిటేబుల్స్తో మన బాడీలో వ్యక్తిత్వ వికాసం వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాలిటీ, హంబుల్నెస్. ఇప్పుడు ఆయాసంతో ఉన్నవాడు ఎగసి పడుతూ ఉంటాడు, ఆయాసం అంటే సహజంగానే కోపం అధికంగా ఉంటుంది వాళ్ళలో, ఆవేశము ఆయాసం.
అవును.
ఆయాసం ఉన్న వ్యక్తి ఆవేశపరుడు. రెండింటిని తీసుకుంటే మునక్కాడ తినడం ద్వారా ఆ ఆయాసము తగ్గుతుంది, అతిగా రెస్పాండ్ అయ్యి గొడవలకు వెళ్ళేటువంటి దాంట్లో ఆలోచన ఉండదు.
కంట్రోల్. అంటే జనరల్గా మీరు చెప్తారు వెజిటబుల్ జ్యూసెస్లో మునగ కడలు రెస్పిరేటరీ ఇష్యూస్ని కరెక్ట్ చేస్తాయి.
సిస్టమ్ ఎస్ వ్యక్తిగతంగా కూడా మానసికంగా కూడా వాళ్ళలో ఆ పరిపక్వతను తీసుకువస్తే గుణం కాయగూరలకు ఉంది. అందుకని వెజిటబుల్స్ బాగా ఎక్కువ విరివిగా వాడుకోవాలి. అందులో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సమస్య బి కాంప్లెక్స్ deficiency, అది B B two, B six, B five, B twelve ఇవన్నీ డెఫిషియన్సీస్ ఉన్నాయి. అంటే సరిగ్గా అవగాహన లేక ఆహారాన్ని వండే విధానం, గాలి వెలుతురు పుష్కలంగా వచ్చే చోట మనం వంట చేసుకోవాలి. ఇప్పుడంతా కూడా డార్క్నెస్, అలాగే కుక్కర్స్, అందుకని ఓపెన్గా ఉండాలి. పాత్రల్లో మనం వండుతున్న పాత్రలను కూడా చాలా జాగ్రత్తగా, అల్యూమినియం వాటిలో వండకూడదు. స్టీల్ కానీ మట్టి కానీ లేకపోతే ఇత్తడి కానీ ఇలాంటివి వండుకోవడానికి శ్రేయస్కరం.
ఎస్.
మట్టి చాలా ఉత్తమం, మట్టి దొరకదు. ఇవి ఇత్తడి పాత్రలు తీసుకోవచ్చు, ఇత్తడి కాస్ట్ ఎక్కువ ఉంది. స్టీల్ నో ప్రాబ్లం తీసుకోవచ్చు. మనం వాడుకుంటున్నటువంటి ప్రతి దాంట్లోనూ ఔషధ గుణాలు అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి సాత్విక ఆహారాన్ని సరైన పద్ధతిలో వండుకుని తీసుకోవడం ద్వారా ఆరోగ్యం అద్భుతంగా చేకూరుతుంది.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా ఈ విధంగా హెల్తీ ఫుడ్స్ తీసుకోవాలని కోరుకుందాం. అవి మన అనారోగ్య సమస్యలకి చెక్ పెడతాయి, అనారోగ్యాల బారిన పడకుండా మనల్ని కాపాడుతాయి. ఇప్పుడు తీసుకునే ఫుడ్ ఏంటంటే బయట అంతా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్, జంక్ ఫుడ్ ఇవి తీసుకోవడం వల్ల క్యాన్సర్స్ ఇలాంటి మహమ్మారులు అయితే వస్తూ ఉన్నాయి. అందరూ కూడా హెల్తీ ఫుడ్ వైపు ఆలోచించాలని కోరుకుందాం. వంటిల్లి ఔషధశాల చక్కగా చెప్పారు గురుగారు. మీరు ఆ ప్రాచీన గ్రంథం మనం సిరీస్ చేస్తూ ఉన్నాము. ముందు ముందు పెయిన్ ఆయిల్ చేస్తాము, హెయిర్ ఆయిల్ చేస్తాము, టూత్ పౌడర్ చేస్తాము, సో స్కిన్ కోసం చేస్తాము. ఆ గ్రంథంలో ఏముందో అవన్నీ కూడా
ఒకటి కాదమ్మా, అందులో ఇందులో ఉన్న అట్లు చెప్తాను మీకు. సింపుల్ ఉంటుంది అది సూత్రం. అంటే ఇక్కడ మనం శరీరం వాతం పిత్తం కఫం, వాతం పిత్తం కఫాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనకి ఏమేమి వస్తాయి ప్రాబ్లమ్స్, వాత రోగాలు అంటే వాతం ఎక్కడెక్కడ స్ప్రెడ్ అవుతుంటుంది అని తెలియాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేవన్నీ కూడా కఫ రోగాలు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేవన్నీ పిత్త రోగాలు, ఇక్కడ నుంచి కిందకు వచ్చేవన్నీ వాత రోగాలు. దోషం వల్ల కళ్ళకి, చెవులకి, ముక్కుకి, అంటే మనకు జలుబు చేసినప్పుడు ఫ్లమ్ పడుతూ ఉంటుంది, కఫం కదా.
కఫం అంటారు. ఎస్.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది పిత్తం ఉంది అంటే గ్యాస్ట్రైటిస్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అంటే ఇక్కడ ఊపిరితిత్తులు కూడా కఫంతో నిండి ఉంటాయి. అంటే పుట్టినప్పటి నుంచి పద్నాలుగేళ్ల వయసు వరకు కఫ ప్రభావం ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకి జలుబు చేయటం కానీ అంటే ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేంత వరకు కఫ రోగాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఫోర్టీన్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ పిత్త రోగాలు ఉంటాయి. అంటే ఆ వచ్చే పేషెంట్స్ మీరు ఏ ఏ ప్రాబ్లంతో పద్నాలుగు వరకు వస్తున్నాయంటే అది కఫ రోగము, పద్నాలుగు తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అది పిత్త రోగం. అంటే ఇందులో కూడా మళ్ళీ మార్పు వస్తుంది. ప్రధానంగా ఉండే రోగాలు అది ఆ పెయిన్స్ వస్తున్నాయి, మోకాళ్ళ నొప్పులు,
బేస్డ్ ఆన్ దోషాస్ మనము
ఇవన్నీ కూడా ఇందులో అద్భుతంగా ఈ వచ్చే రోగాలకి శ్లోకాల పూర్వకంగా చెప్పబడి ఉంది. దాన్ని మనం సంస్కృత్ నేర్చుకుని ఉంటే డీకోడ్ చేసుకుని అవి ఎలా వాడుకోవాలనేది తెలుస్తూ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. ధన్యవాదాలు.
సూర్యసుందరి.